రెగ్యులర్ mirchi bajji కాకుండా stuffed mirchi bajji చేసుకుందాం. నేను వాటికి కావాల్సింది బాయిల్ చేసుకున్న పొటాటో, సన్నగా తరుక్కున్న ఆనియన్, చాప్డ్ ఆనియన్, కొత్తిమీర, chopped coriander. First mix ready చేసుకుందాం. స్టఫ్ మిక్స్ కొంచెం కారం, కొంచెం సాల్ట్. స్టఫ్ రెడీ అయిపోయింది. మిర్చి కట్ చేసేసుకొని ఈ స్టఫ్ దీంట్లోకి పెట్టేసుకుందాం. దీంట్లో లోపల ఉన్నది మొత్తం తీసేసుకుందాం. మిర్చి కట్ చేసేసుకొని లోపల స్టఫ్ అంతా ఇలా బయట తీసేసుకొని ఈ స్టఫ్ యాడ్ చేసేసుకుందాం. మిర్చిలోకి స్టఫ్ అంతా యాడ్ చేసేసాను. పక్కన పెట్టేసుకొని శనగపిండి కలిపేసుకుందాం బజ్జీలోకి. శనగపిండి బ్యాటర్ రెడీ చేసుకుందాం. ఒక బౌల్లో శనగపిండి, కొంచెం జీలకర్ర, కొంచెం సాల్ట్, కొంచెం వాటర్ యాడ్ చేసేసుకొని అయిపోయింది. మరీ పలచగా కాకుండా ఇట్లా కొంచెం థిక్గా. గ్యాస్ మీద బాండీ పెట్టేసుకొని ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ హీట్ అయింది లేదో చెక్ చేసుకుందాం. లేదు, ఇంకొంచెం అవ్వాలి. బజ్జీలు వేసేసుకుందాం.
అవును, సడన్గా బజ్జీల ప్రోగ్రామ్ ఏంది ఈరోజు? బజ్జీలు ఎందుకు చేయాలి?
సండే కదా,
అయితే ఎప్పుడు చేయలేదు కదా.
అది నువ్వే
ఎవరిచ్చారు? నేను ఎప్పుడు ఇచ్చాను? భలే ఉంది.
ఆపేస్తున్నా అయితే.
ఆపే మిడిల్లో ఉంది.
సరే, డన్, బాయ్.
ఓకే, ఒక్కదాంతో అయినా మేము అడ్జస్ట్ అవుతాం, పర్లేదు. కానీ చూద్దాం.
ఇక్కడ చూపించు. బజ్జీ అయిపోయింది, ప్లేట్లో తీసుకుందాం. ప్లేట్లో తీసుకుందాం పద.